Samalochanaku స్వాగతం. పెళ్ళిళ్ళన్న తర్వాత చిన్న చిన్న లోటుపాట్లు, చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. అది చాలా సింపుల్ విషయాలు. కానీ చాలా సందర్భాల్లో అత్తింటి వారు, అత్తగారు, ఆడపడుచులు, ఒక్కొక్కసారి భర్త కూడా పెళ్ళయ్యి పదేళ్ళైనా సరే వాళ్ళ పెళ్ళిలో జరిగినటువంటి చిన్న చిన్న మర్యాద లోపాలని ఎత్తి పొడుస్తూ దెప్పుతూ ఉంటారు కోడల్ని. చూడండి, అది ఎంత తప్పో మీరు గమనించండి. ఇప్పుడు ఏ విధంగా చూసినా ఆ కోడలు దానికి బాధ్యురాలు కాదు. వీళ్ళు కాస్త పెద్ద మనసు చేసుకొని, పెళ్ళిళ్ళలో ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, చిన్న చిన్న లోపాలు చాలా సహజం అని చెప్పి పేచీ లేకుండా పెళ్లి చేసుకొని ఆ తర్వాత కూడా ఆ లోపాలని ఎత్తి చూపకుండా ఉంటే ఎంత సంతోషిస్తారండి కోడళ్ళు. పైగా పాపం వాళ్ళ అమ్మా నాన్న చేసినటువంటి, వారి పుట్టింటి వారు చేసినటువంటి చిన్న చిన్న అమర్యాదలు వీళ్ళ దృష్టిలో, అంటే వీళ్ళు కోరుకున్న మర్యాదలు వీళ్ళ దృష్టిలో అక్కడ జరగల. ఆ విషయాన్ని గురించి పదే పదే దెప్పి పొడవడం అనేది ఎంత తప్పు. అలా దెప్పి పొడిచినప్పుడల్లా జరిగేది ఏంటంటే పాపం ఆ అమ్మాయి ఆత్మ ఆత్మాభిమానం దెబ్బతింటూ ఉంటుంది. పాపం చాలా బాధపడుతూ ఉంటుంది, ఉక్రోషపడుతూ ఉంటుంది. అత్తింటి వారంటే అభిమానం ఉన్నప్పటికీ పుట్టింటి వారి మీద ఉన్న ప్రేమ వాళ్ళు ఆ పుట్టింటి వారిని దెప్పుతూ ఉంటే తట్టుకోలేదు. అలాంటప్పుడు ఇన్ని విషయాలు తెలిసినటువంటి అత్తింటివారు, అత్తగారు, మామగారు, ఆడపడుచు ఇలా కోడల్ని దెప్పటం ఎంతవరకు సమంజసం చెప్పండి? అది కూడా పెళ్ళైన కొత్తలో కూడా కాదు, పెళ్ళై పదేళ్ళైనా సరే ఆ పున్నమి నాడు బూరెబట్టలేదు అన్నట్టుగా అప్పటి విషయాల్ని తవ్వుతూ ఉంటారు. అంటే లోకు అన్నమాట. కానీ ఎప్పుడు కూడా గ్రహించండి, మీ కూతురు ఎలాగో కోడలు అంతకంటే ఎక్కువ. ఎందుకంటే కూతుర్ని చక్కగా పెళ్లి చేసి మీరు పంపారు, ఇంకొక ఇంట్లో దీపం పెడుతూ అక్కడిల్లు చక్కబెడుతూ ఉంటుంది. మీ ఇంటికి వచ్చిన కోడల్ని, ఆ కోడల్ని మీరు దెప్పుతూ ఉంటే అది ఎంత తప్పు చెప్పండి? అంటే మీ ఇంటి పిల్లని మీరు అనుకున్నట్టే మీ ఇంట్లోకి వచ్చి మీ ఇంటి పేరు తీసుకున్న తర్వాత మీ కోడలు మీ మీ ఇంటి మనిషి. అలా ఎందుకు గ్రహించట్లేదు వాళ్ళ అమ్మని నాన్నని అనడం అంటే ఆ అమ్మాయి బాధపడుతుందని తెలిసి కూడా? ఇదొక ఆస్పెక్ట్ అనమాట. ఇదొక్కటే కాదు, చాలా సందర్భాల్లో వాళ్ళ లోపాలు ఎంచటం, లేదా ఇప్పుడు ఎలాగంటే చెప్తాను, ఈ మర్యాదలు పక్కన పెట్టి వాళ్ళ పుట్టింట్లో ఉన్నటువంటి పద్ధతిని గురించి వ్యాఖ్యానించటం, అది మనకి చాలా అనవసరం కదండి. ఎవరి ఫ్యామిలీ, ఎవరి కుటుంబం వాళ్ళ పద్ధతిలో నడుస్తూ ఉంటుంది. అటువంటప్పుడు కోడలి యొక్క పుట్టింట్లో కోడలి యొక్క అన్నదమ్ములు వాళ్ళ బిహేవియర్ గురించి కానీ, వాళ్ళ యాటిట్యూడ్స్ గురించి కానీ ఇవన్నీ కూడాను చర్చించటం లేదా వాళ్ళని గురించి నెగిటివ్స్ ఎంచటం, ఇది చాలా చాలా తప్పు. ఫస్ట్ పాయింట్, ఇది చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే, కోడలు ఈ మీ ఇంటికి వచ్చిన తర్వాత అది తన ఇల్లు అనుకొని ఆ ఇంట్లో కలిసిపోవాలి. అలా కలిసిపోవాలి అంటే అందుకు కోడలు కంటే కూడా అత్తవారింట్లో ఉన్న వాళ్ళందరి పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మీరు మీ పద్ధతులేం మార్చుకోవట్లే, ఆ వచ్చిన కోడలు మీకు అనుగుణంగా మారాలని మీరు కోరుకుంటున్నారు. ఆమె మారడం మారకపోవడం పక్కన పెట్టండి, మీ కుటుంబంలో కలిసిపోవాలని అయితే కోరుకుంటారు కదా. అలా అనుకున్నప్పుడు ఆ అమ్మాయి మీ ఇంట్లో కలిసిపోవాలంటే ఆ అమ్మాయిని మీరు ఎంత గౌరవించాలి? కోడలికి గౌరవం ఏంటి అనుకుంటారేమో, చాలా తప్పండోయ్. అల్లుణ్ణి ఎట్లా అయితే అక్కడ గౌరవిస్తున్నారో కోడల్ని మీరు కూడా గౌరవించాల్సిందే. ఆమె ఆత్మాభిమానాన్ని గుర్తించాలి, ఆమె ఆత్మాభిమానం దెబ్బతినకుండా చూడాలి. ఒకవేళ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీ కల్చరు ఇక్కడున్న దానికి డిఫరెన్స్ ఉంటే చాలా సున్నితంగా ఏమాత్రం అవకాశం ఉన్నా కొంచెం ఇలా అయితే బాగుంటుందని చెప్పాలి. కానీ మీ పద్ధతులు మాకు సంబంధం లేదు, నువ్వు ఎలా పెరిగావో ఇక్కడ మాత్రం ఇలాగే ఉండాలి అని కఠినంగా చెప్తారు చూశారు కొందరు అత్తగారులు, అది చాలా తప్పు. ఎందుకని మీ మాటలో అంత కాఠిన్యం వస్తోంది? మీరేమన్నా టీచరు, మీ కోడలు ఏమన్నా స్టూడెంటా? కాదు కదా. ఆ అమ్మాయి మీరెలా ఆ ఇంటికి కోడలుగా వచ్చారో ఆ అమ్మాయి ఈ తరంలో కోడలుగా వచ్చింది. మీకు ఆ అమ్మాయికి తేడా లేదు. మీరేం చేస్తున్నారు? నేను ఇంటికి కోడలుగా వచ్చాను, నేను సీనియర్ మోస్ట్ని కాబట్టి నేను చెప్పినట్టు జరగాలి, ఇది నా ఇల్లు, నా ఇంటికి నువ్వు వచ్చావు అన్నట్టుగా మీరు కోడలతో బిహేవ్ చేస్తున్నారు. కోడలు మీ ఇంటికి రాలేదండి, తన ఇంటికి వచ్చింది, గుర్తుపెట్టుకోండి. మీ ఇల్లు ఎలాగో అలాగే తన ఇల్లు కూడా. పెళ్లి చేసుకొని వచ్చింది అంటే మీ అబ్బాయిని మీకెంత హక్కు ఉందో అదే ఇంట్లో కోడలికి కూడా అంతే హక్కు ఉందని మనం గ్రహించాలి. అంతేగాని మనం ఈ అత్తగారుల యాటిట్యూడ్లో ఎలా అయిపోతుందంటే మన మైండ్ సెట్లో ఇది నా ఇల్లు, నా రాజ్యం, నా రాజ్యంలో నా ఇష్టం వచ్చినట్టు జరగాలి, ఆ వచ్చే కోడలు చచ్చినట్టు నేను చెప్పింది వినాలి. ఎందుకు అంతంత కఠినమైన మాటలు? సున్నితంగా చక్కగా అమ్మా నీకు కుదిరినంత ఇదిగో ఇలా మనకి ఇది అలవాటు అంటే నాకు ఇది అలవాటు లేదండి అందనుకోండి, సరే అమ్మా నీ ఇష్టం అనేట్టు ఒక యాటిట్యూడ్ అలవర్చుకోవాలి. ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. ఇప్పుడు మన అమ్మాయి ఉంది, మన ఇంట్లో పెరిగిన కూతురు, మన పద్ధతిలో పెరిగినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో నేను ఇది చెయ్యను, నా ఇష్టం అంటుంది. మీరు ఒప్పుకోట్లే. అలాంటప్పుడు బయట నుంచి వచ్చిన కోడలు నాకు ఇది అలవాట్లేదు అని అంటే దాన్ని పెద్ద క్రైమ్ లాగా చూస్తారా? దానికి బోల్డ్ దానికి ఇంకొక నాలుగు యాడ్ చేసి మీ కొడుక్కి నేరాలు మోస్తారా? ఇవన్నీ తప్పు కదండి. ఈ యాటిట్యూడ్స్ నుంచి మన అత్తగారులు బయటపడితే అత్తాకోడల సంబంధాలు బాగా మెరుగుపడతాయి. అదొక్కటే కాదు, ఒక్కటి మనసులో నుంచి తీసేయండి, నా ఇంటికి అది వచ్చింది నేను చెప్పినట్టు వినాలి అనే యాటిట్యూడ్. మీ కోడలు మీ ఇంటికి మీరు ఎలా వచ్చారో అలాగే వచ్చింది, అది మీ ఇల్లు కూడా కాదు, తన ఇల్లు కూడా, అది గుర్తించండి. అలా ఉంటేనే కదా, కలుపుకొని పోతేనే కదా కొడుకు కోడలు మనవళ్ళు మనవరాళ్ళు అందరితో మీరు మమేకం అవ్వగలరు. అలా అవ్వనప్పుడు ఏమవుతుందంటే కొడుకు మీ వాడవుతాడు, మనవళ్ళు మనవరాళ్ళు మీ వాళ్ళని మీరు యాక్సెప్ట్ చేస్తారు, కోడలు మాత్రం పరాయిదా.
అసలు ఆ యాటిట్యూడే అర్థం కాని యాటిట్యూడ్ అండి చాలా ఫ్యామిలీస్లో. మనము మన కల్చర్లో, మన సంప్రదాయంలో ఏదన్నా కొంచెం పాటించకూడనివి లేదా పాటించటం వల్ల మన కుటుంబాలు దెబ్బతింటాయి అనుకున్నవి అవశ్యం వదిలేయండి. ఎందుకంటే అదే పాచింతకాయ పచ్చడి పట్టుకొని అలాంటి కోడలు ఒక్కతే పరాయిది, నా కొడుకు నావాడే, మనవడు నావాడే, మనవరాలు నాదే, అసలు ఎట్లా అవుతుంది కోడలు కానప్పుడు? ఆ కోడలు కన్నా పిల్లలు మాత్రం మీ వాళ్ళ. ఎంత తప్పండి యాటిట్యూడ్. అందుకని ఇందులో నుంచి బయటపడితే ఒక గొప్ప లాభం ఏంటంటే కోడలు మిమ్మల్ని కూతుర్లా సేవ చేస్తుంది, మీకు మిమ్మల్ని ప్రేమగా చూసుకోగలదు, ఈ కుటుంబం నాది అనుకోగలదు, ఈ కుటుంబం కోసం నో చిరునవ్వు చెరగకుండా చక్కగా శ్రమ పడగలదు. ఇవన్నీ జరగాలంటే మీరు ఆ అమ్మాయికి సముచితమైన స్థానం ఇచ్చి ఆమె పుట్టింటి వారిని తెగడకుండా, ఆమె లోపాలు పదే పదే ఎంచకుండా, కొడుకు కోడలు వాళ్ళు అన్యోన్యంగా ఉంటే మీరు ఈర్ష్యపడకుండా, నా కొడుకు మొన్నటిదాకా అమ్మ అమ్మ నా చెంగట్టుకు తిరిగాడు, ఆ పెళ్ళాం వచ్చింది నన్ను పట్టించుకోవట్లేదు అనే ధోరణి నుంచి బయటపడి వాళ్ళిద్దరూ హాయిగా సంతోషంగా సంసారం చేసుకుంటేనే కదా వాళ్ళ ఫ్యామిలీ వృద్ధి చెందుతుందని ఆలోచన కలిగి ఉంటే చాలా హ్యాపీగా ఫ్యామిలీస్ ఉంటాయి. అసలు ఏం విరోధం నా మొహం కొత్తగా వచ్చిన కోడలతో, దా ఆ కొత్తగా వచ్చిన కోడలతో ఆ అమ్మాయితో మనకి పోటీ ఏంటి అని ఆలోచించాలి. నా స్థానం నాదే, ఆ అమ్మాయి స్థానం ఆ అమ్మాయిదే, ఆ అమ్మాయికి ఇచ్చే గౌరవం ఆ అమ్మాయికి ఇవ్వాలి, నాకుండే గౌరవం నేను నిలుపుకోవాలి అని కనుక అత్తింటి వారు అనుకుంటే చాలా చాలా హ్యాపీగా ఫ్యామిలీస్ ఉంటాయి. అదొక్కటే కాదు, ఇందులో కొడుకు పాత్ర కూడా కొంత ఉంటుంది. ఇప్పుడు పదే పదే కోడలు అసెప్ట్ చేయడం కాదు, లేదు మా వాళ్ళని అనొద్దని కానీ నేను బాధపడుతున్నానని కానీ ఆ అమ్మాయి చెప్తుంది, చెప్పినా కూడా వినని ధోరణి ఉంటుంది ఒక్కొక్కసారి అత్త ఆడబడుచు వాళ్ళ మాటల్లో. అప్పుడు ఏం చేయాలి కొడుకు? ఖచ్చితంగా అమ్మకి, చెల్లికి, అక్కకి చెప్పుకోవాలి, నా భార్యను అలా మీరు అనకూడదు, తను ఇక్కడ వాళ్ళని ఆ పుట్టింటి నుంచి ఇక్కడికి వచ్చింది కాబట్టి తను మనలో ఒక మనిషే, కాబట్టి ఇలా అంటే నాకు నచ్చదు అనేది కన్వే కావాలి. కొడుకు ఎప్పుడైతే నచ్చ చెప్పుకుని చెప్పుకుంటాడో పరిస్థితులు సులువుగా చక్కగా అనుకూలంగా అవుతాయి. కాబట్టి ఆ అమ్మాయి ఒక్కతే కాదు, ఇక్కడ కొడుకు కూడా తల్లిదండ్రులకి భార్యకి మధ్య వారధిగా ఉండి పరిస్థితులు ప్రతికూలించకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. Bye for now.